నాగమ్మ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ రజనీని పిలిచి, అవును రజనీ, ఆ వెన్నెల భోజనం చేసిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రజనీ అయితే, లేదక్క భోజనం చేయలేదు, తనను కూడా ఇక్కడికి పిలమంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, లేదు అవసరం లేదు, తనకి కూడా కడుపు మాడితే నా విలువ ఏంటో అర్థమవుతుంది, ఇక్కడి నుండే తప్పించుకోవాలని ట్రై చేస్తుందా, నా దగ్గర నుండి తప్పించుకోవడం అంత సాధ్యమేమీ కాదు, ఇక పైన అలాంటి ఆలోచనలు రాకూడదు అంటే తను కడుపు మాడితేనే తనకి బాగా అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. తనకి కడుపు మాడితేనే కదా మన విలువ, అన్నం విలువ, అన్ని విలువలు తెలిసి వచ్చేది. తనకి ఇక్కడ నుండి ఇక్కడ నుండి వెళ్ళాలన్న ఆలోచన కూడా రాకూడదు అంటే తనకి భోజనం పెట్టకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నాగమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, ఏమి చేసినా సరే నేను కరెక్ట్గానే చేస్తాను, మీరందరూ సైలెంట్గా చూస్తూ ఉంటే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం, అమ్మ ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు, నాకు వెన్నెలాకి పెళ్లి చేసేయచ్చు కదా, నేను రెడీగానే ఉన్నాను, వెన్నెల కూడా ఇక్కడే కదా ఉంది, అలాంటప్పుడు ఇంకెందుకు ఎదురు చూడటం, మా ఇద్దరికి పెళ్లి చేసేయమ్మా త్వరగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, నువ్వు కాస్త ఆగురా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, పంతులు గారు చూశారు కదా ముహూర్తాలు కొన్ని, ఆ ముహూర్తాల్లో ఏదో ఒక డేట్ని ఫిక్స్ చేసి మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను కంపల్సరిగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే, సరేనమ్మా నీకు నచ్చిన విధంగా చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.